సింగరేణి సంస్థ అభివృద్ధికి కృషి చేస్తున్న కార్మిక వర్గానికి తాగునీరు అందించాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకులు యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలోని గోదావరి నది పరివాహక ప్రాంతంలో సింగరేణి పంప్ హౌస్ తో పాటు ఫిల్టర్ బెడ్ ను సందర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన సుందిల్లా అన్నారం బ్యారేజ్ నుంచి పూర్తి స్థాయిలో నీటిని దిగువకు విడుదల చేయడంతో గోదావరి నది ఎండిపోయిందన్నారు. ఎగువన ఉన్న ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి దిగువకు గోదావరి నీరు రాకపోవడంతో పారిశ్రామిక ప్రాంతాల్లోని ప్రధాన నాళాల ద్వారా గోదావరిలోకి చేరుతున్న కలుషితమైన నీరునే తిరిగి కార్మిక కుటుంబాలకు అందిస్తున్నారని ఆరోపించారు. యాజమాన్యం స్పందించి కార్మిక కుటుంబాలకు సురక్షిత తాగునీరు అందించాలని కోరారు.
సురక్షిత మంచినీటిని సరఫరా చేస్తూ ఉన్నదో అది పూర్తిగా కలుషితమైపోయింది. గోదావరి నదికి పైనుంచి ఒక దార కూడా రావడం లేదు. కేవలం ఈ ప్రాంతంలోని డ్రైనేజీ నీటిని మనకు మళ్లించి మన ఇన్ఫిల్ట్రేషన్ గ్యాలరీల ద్వారా మనకు పంపింగ్ ద్వారా ఈ పవర్ హౌస్ నుండి ఆ sector one, sector two, R G three కూడా పంపింగ్ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఇరవై ఐదు లక్షల మిలియన్ ల్యాక్ గ్యాలన్ల వాటరు ఇవాళ పంపింగ్ చేసి అదంతా పూర్తిగా కూడా కలుషితమైనది. ఇవి తాగడం వల్ల ప్రజలు అనారోగ్యానికి గురవుతా ఉన్నారు, ఇవాళ రోగాల పాలవుతున్నారు. కార్మికులు ప్రజలు సంపాదించిన సంపద అంతా కూడా వైద్యశాలకే ఖర్చు అవుతా ఉన్నది. దీన్ని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఇవాళ క్షేత్రస్థాయి పరిశీలన చేసింది. ఇవాళ గోదావరిలో నీటి లేని సంగతిని, గోదావరిలోకి వస్తున్నటువంటి ఈ డ్రైనేజ్ వాటర్ను పూర్తిగా మళ్లించి చేస్తున్నటువంటి కుట్రలను మేము గమనించినాం. దీన్ని యాజమాన్యం ముందు చూపు లేకపోవడం వల్లనే, ఇక్కడ అధికారులు, సివిల్ అధికారులు కానీ జిఎం కానీ దాన్ని పట్టించుకోకపోవడం వల్లనే ప్రజలు అనారోగ్యానికి గురవుతా ఉన్నారు. దీని మీద మేము అన్ని రకాలుగా పోరాటం చేస్తాం. తెలంగాణ బొగ్గుగని కార్మిక
చచ్చిపోయిన ఇతర కుక్కలు, పందులు అటువంటివి అవి కొట్టుకొని వస్తున్నాయి. ఆ నీళ్ళే ఫిల్టర్ చేసి వాళ్ళ కార్మికులకు ఇస్తుంది యాజమాన్యం. మరి యాజమాన్యము డెబ్బై మిలియన్ టన్నుల బొగ్గు తీసుకున్నది. ముప్పై ఏడు వేల కోట్ల టర్నోవర్ గల సంస్థ, అత్యంత విలువైన సంస్థ. ఈ సంస్థ కేవలం ఉత్పత్తి లక్ష్యాలనే పెట్టుకుంటూ లాభాలు గడించే ఒక యంత్రంలాగా పనిచేస్తూ వాళ్ళ కార్మికులకు తాగబోతే తాగునీరు అందించలేని పరిస్థితులు, దుర్మార్గమైన పరిస్థితిలో ఉన్నది. దీనికి గుర్తింపు సంఘాలు చూస్తలేవు, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు చూస్తలేరు, ఎవరు కూడా పట్టించుకునే పాపన లేదు. పైగా ఈ ఫిల్టర్ బెడ్లో ఫిల్టర్ అయిన నీళ్ళల్లో రా వాటరు కలుపుతారు, సరిపోతలేదని డైరెక్ట్ వచ్చే రా వాటరు, డ్రైనేజ్ వాటర్ కలుపుతారు. దీనికి సంబంధించిన సివిల్ అధికారులు, ఇక్కడ ఉన్న జిఎం, ఉన్నతాధికారులు కూడా దీన్ని తక్షణమే చర్యలు తీసుకోకపోతే మేము పెద్ద ఎత్తున టీబీజీ తరఫున పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. దీనికి బాధ్యులైన ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఆందోళన కార్యక్రమం చేస్తాం.